Hi friends, welcome back to Rekhasri Foods. ఈ వాటి వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ పెసళ్ళు అలాగే ఆకుకూర కాంబినేషన్తో కొంచెం డిఫరెంట్గా కర్రీ అయితే చూపిస్తున్నాను. పిల్లలైతే ఆకుకూర అంటేనే సరిగ్గా తినరు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ అనమాట. చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ప్రోటీన్ అలాగే మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ మసాలాలు అలాగే తక్కువ ఆయిల్తో. ఇంకా ఈ ప్రాసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ పెద్ద కట్ట ఒక కట్ట ఆకుకూర అయితే తీసుకుంటున్నాను. ఇందులో గ్రీన్ వస్తుంది కదా, గ్రీన్ అనేది తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఎర్రగా ఉన్న తీసుకున్నాను. ఇందులో పోషకాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి, అందుకని చెప్పేసి ఇదే తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు వరకు పెసళ్ళు తీసుకున్నాను. తీసుకుని రాత్రంతా నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా ఒక కప్పు వరకు ఒక గిన్నెలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వాటర్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి, అంటే ఇవి గింజలు ఉడికేలాగా ఎంత సరిపడుతుందో దాన్ని బట్టి వాటర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇవి త్వరగానే ఉడికిపోతాయి, ఒక ఎనిమిది పది నిమిషాల లోపల ఉడికిపోతాయి. ఇవి కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవచ్చు కదా అని కూడా అనుకోవచ్చు. కాకపోతే ఇవి కుక్కర్లో వేశారనుకోండి, ఒక్క విజిల్కి ఇవి పగిలినట్టుగా వస్తాయి. ఇవి ఉడకాలి కానీ పగలకూడదు అనమాట. అందుకని చెప్పేసి ఇలా ఉడికించుకున్నారనుకోండి, జస్ట్ ఒక పది నిమిషాల లోపల ఇవి అయితే మెత్తగానే ఉడికిపోతాయి. సో ఈ విధంగా నేను వేసుకున్న తర్వాత ఒక ఎయిట్ మినిట్స్ చూపిస్తున్నాను, ఈ మాత్రం ఉన్నాయి. ఇందులో ఉన్న వాటర్ అనేది బాగా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరీ అబ్జర్వ్ కాకుండా కొంచెం వాటర్ లైట్గా ఉండేలాగా చూసుకోండి. ఈ స్టేజ్లో దించేసుకుని పక్కన పెట్టుకోండి. సో చూస్తున్నారు కదా, ఇవి పగలలేదు. ఈ విధంగా ఈ గింజలు అయితే మెత్తగానే ఉడికాయి. ఇవి ఈ మాత్రం ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలోకి జస్ట్ ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. హెల్తీగా చేసుకోవాలి కాబట్టి ఈ మాత్రం ఆయిల్ వేసుకున్నాను అంతే. పెద్ద స్పూన్ ఒక్క స్పూన్ సరిపోతుంది, అయినా సరే టేస్టీగానే వస్తుంది కర్రీ అయితే. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి తరిగిన ఉల్లిపాయలు పెద్ద సైజు ఒక రెండు వేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్నాక ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి అలాగే ఆయిల్ కూడా తక్కువ అబ్జర్వ్ చేయడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా కలుపుకోండి. ఉల్లిపాయలు ఎక్కువసేపు మగ్గి మగ్గించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా లైట్గా మగ్గాక నెక్స్ట్ ఇందులోకి తరిగిన టమాటాలు ఒక రెండు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని దీనికి మూత పెట్టేసి టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లిని విధంగా కొంచెం దంచుకుని వేసుకోండి. ఈ విధంగా ఇలా క్రష్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లీన్ చేసుకున్న ఆకుకూర మొత్తం వేసుకోవాలి. సో ఆకుకూరలో ఉన్న ఇలా లైట్గా అంటే కొంచెం లేత కాడలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఆకులో కన్నా కూడా కాడల్లోని మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంచెం గట్టిగా ఉన్నదైతే పడేసేయండి. మ్యాక్సిమం ఇదంతా కొంచెం ఉడికిన తర్వాత మెత్తగా మగ్గిపోతుంది ఈ కాడలన్నీ కూడా. సో ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నారనుకోండి, ఈ ఆకుకూర అంతా కూడా మెత్తగా మగ్గిపోతుంది. సో ఈ విధంగా నేనైతే ఒక ఐదు నిమిషాల పాటు మగ్గి మగ్గాక చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా మగ్గిపోయిందో. ఈ కాడలు అనేవి ఏమాత్రం గట్టిగా ఉండవు. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఈ స్టేజ్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ పెసల్లో కూడా కొద్దిగా వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి అంతే. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో ముందుగా ఉడికించుకున్న పెసళ్ళన్నీ కూడా వేసుకోవాలి. పెసళ్ళలో కొద్దిగా వాటర్ ఉంది కదా, ఆ వాటర్తో పాటు వేసుకోండి. ఆ కర్రీ అనేది జ్యూసీగా వస్తుంది. ఆ వాటర్ పడేయకండి, ఇందులో ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి. అలాగే ఇలా కొంచెం వాటర్తో పాటు వేసుకోవడం వల్ల కర్రీ కూడా జ్యూసీగా వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పెసర్లకి చక్కగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కర్రీ అనేది జ్యూసీగా వచ్చింది. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా, చాలా తక్కువ మసాలాలతో అలాగే చాలా తక్కువ నూనె వేసుకుని చేసుకోవచ్చు. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూరలు అలాగే పప్పులు తినని వాళ్ళకైతే ఇది బెస్ట్ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.